Devara సినిమాని చూసి బయటకు వస్తున్నారు అల్లు అర్జున్. ప్రముఖ ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ devara సినిమాని చూసి థియేటర్ బయటకు వస్తున్నారు. ప్రస్తుతం వాటికి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. దేవర సినిమా అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందని, అంతేకాకుండా ఈ సినిమాతో ఖచ్చితంగా మరి టాలీవుడ్ లో నంబర్ 1 హీరోగా రికార్డులను బద్దలు కొడతారంటూ చెప్తున్నారు. మా బావ అద్దరు కొట్టేశాడంటూ చెప్తున్నారు. కొరటాల శివ ఈ సినిమాని మొదట అల్లు అర్జున్ కోసమే రాసుకున్నట్టుగా చెప్తారు. ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించిన మరిన్ని విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. దేవర సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉందని, ఈ సినిమాని థియేటర్లో చూడడానికి మరి ఎంతగానో అందరూ తపన పడుతున్నారంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. దేవర సినిమాని థియేటర్లో చూసిన అల్లు అర్జున్ బయటకు వచ్చి ఈ విషయాన్ని అందరితోనూ షేర్ చేసుకున్నారు. దేవర సినిమా చాలా బాగుందంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. దేవర అయితే ఎంతో ఎక్సైటెడ్ గా ఉందని, మరి చాలా బాగుండడంతో ఈ సినిమాని గురించి చెప్పడానికి అసలు మాటలు రావడం లేదు. థియేటర్లో అందరూ కలిసి వేరే లెవెల్లో ఎంజాయ్ చేస్తున్నట్టుగా అయితే చెప్తున్నారు. ప్రస్తుతం దేవర విషయాలైతే సోషల్ మీడియాలో సైతం ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ప్రస్తుతం ఈ సినిమాలో ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళన్నిటికీ సంబంధించిన ప్రత్యేకమైన ఈవెంట్స్ కూడా ఎంతగానో వైరల్ అవుతోంది. దేవర కోసం ప్రమోషన్ యాక్టివిటీస్ కూడా చాలా బాగా చేసిన సంగతి తెలిసిందే. అందుకే దేవర గురించి మన అల్లు అర్జున్ చెప్తూ ఈ సినిమా ఇండస్ట్రీలో సరికొత్త రికార్డుని నమోదు చేస్తుందని, డాన్స్లోనూ యాక్టింగ్లోనూ మా బావ ఎన్టీఆర్ కుమ్మేశాడని, డైరెక్టరే కాకుండా మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ కూడా సినిమాకి ఎంతో మంచి మ్యూజిక్ ఇచ్చారు అంటూ టీం అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పారు అల్లు అర్జున్.